Hi guys, బెంగళూరుకి వెళ్తున్నాయి ఇవైతే అన్నమాట. అరే కొట్టేస్తుందేమో మరి, అది కొట్టేస్తుందేమో.
ఎవరిని?
యావిడిది సలుగది?
నిజమున్నది.
ఇంట్లో పుట్టినదేనా? తేపర కూర
ఏడా తిని కానీ.
మా ఓడిస్తాడులే, తేప తెచ్చిస్తలే. దాదాపు దాన దీనిలకి అంటే నూకలు సంచులలో నింపి అంటే పరం వేస్తారనమాట. ఆ పరం ఎట్లా ఆగం చేసిన చూడండి, ఇగో మొత్తం పరం అనమాట. అది ఇక తినలేక వేస్ట్ చేసినాయి అనమాట. ఇగో తినలేక వేస్ట్ చేసినాయి. దాదాపు ఒక 50-60 వేలు పడుతుంది దీని తిండి. అంటే ఒక 2 నెలలు సాకుతారనమాట. ఇట్లా దొడ్లు వేసి 2 నెలలు 3 నెలలు సాకుతారు, తర్వాత అమ్మేసుకుంటారు అనమాట. దీంట్లో పండేది ఎరువు అనమాట. ఎరువు చేనులోకి వేస్తే చాలా బలంగా ఇస్తుంది, బలం ఇస్తుంది చెట్టుకి, అట్లా ఉంటుంది అనమాట. ఫార్మింగ్ అంటేనే ఒక ఇన్వెస్ట్ చేయని ఒక మనీ లాభం అనమాట. దీనికి ఏ ఇన్వెస్ట్ అవసరం లేదు. 2 పందులు ఉంటే చాలు అనమాట, చాలా నెగడిస్తుంది అనమాట. ఏ ఇన్వెస్ట్ చేసే అవసరమే లేదు. అంటే 2 పెద్ద పందులు ఉంటే అవే నిగడిస్తుంది అనమాట ఈ పందులకి.
నేను దీంట్లో పెడతారు, యూట్యూబ్లో పెట్టుకుంటారు.
మరి ఎత్తిస్తే ఎలాగున్నారు బండికి
అన్నిటికన్నా ఇదే పెద్దది నాకు తెలిసి.
ఎంతసేపు చేస్తావురా?
సలారా.
పరంపర ఇన్స్టాలో పెడుతుంది. యూట్యూబ్లో అట్లయితే మీరు దానికి పాల పట్టి చూస్తాం, మేము ఇప్పుడు చూద్దాం.